నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలో నలభై వేల మొక్కలు పంపిణీ చేయనున్నట్టు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. సెప్టెంబరు రెండవ తేదీన మొక్కలు నాటుకునే విధంగా ఒకరోజు ముందుగా సెప్టెంబరు ఒకటవ తేదీన హిందూ కళాశాల ఆవరణలో మొక్కలు పంపిణీ చేస్తామన్నారు. ఇప్పటికే నియోజకవర్గ పరిధిలోని నగర, మండలంలోని విద్యా సంస్థల ఉపాధ్యాయులు తమ ఆవరణలో మొక్కలు ఎన్ని కావాలో లేఖలు ఇచ్చారన్నారు. ఇంటికో మొక్క నాటే విధంగా ప్రణాళిక రూపొందించామన్నారు. పర్యావరణ పరిరక్షణలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ మెగా కార్యక్రమం చేపట్టామన్నారు. డాక్టర్ రాళ్లపల్లి లక్ష్మణస్వామి సహకారంతో నిర్వహించే ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ M P Konakalla Narayana, collector D K Balaji, S P R గంగాధరరావులు పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో నగర జనసేన అధ్యక్షుడు గడ్డం రాజు, మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు అప్పగించవద్దంటూ విద్యాశాఖ ఎడి అజీజ్కు మంగళవారం యూటీఎఫ్ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ప్రత్యేకించి మరుగుదొడ్ల ఫోటోల బాధ్యతను ఉపాధ్యాయుల నుంచి తొలగించాలని కోరారు. మరుగుదొడ్ల ఫోటోలను గ్రామ సచివాలయాల అసిస్టెంట్ల చేత తీయించాలని, ప్రధానోపాధ్యాయులు అప్లోడ్ చేయాలని చెప్పడం సమంజసం కాదన్నారు. వర్క్ అడ్జస్ట్మెంట్ కార్యక్రమంలో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ కృష్ణాజిల్లా కార్యదర్శులు శ్రీధర్, నాగేశ్వరరావు, రంగనాథ్, వెంకట నాగేంద్రరావు, పాపయ్య, గంగరాజు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు యక్కల శ్యామలయ్యకు సతీ వియోగం కలిగింది. ఆయన సతీమణి యక్కల వెంకటనాగమ్మ యాభై సోమవారం రాత్రి మృతి చెందారు. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో బాధపడుతున్న వెంకటనాగమ్మను నాలుగు రోజుల క్రితం మచిలీపట్నంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. అక్కడ చికిత్స పొందుతూనే సోమవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఆమె మృతి చెందారు. గత మున్సిపల్ ఎన్నికలలో పట్టణంలోని ఇరవై మూడవ వార్డు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా పోటీ చేశారు.
కాగా వెంకటనాగమ్మ మరణవార్త వినగానే ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పద్మజాకుమారి, టీడీపీ నాయకులు అబ్దుల్ ఖయ్యూం, వహబ్ ఖాన్, హమీదుల్లా, కమ్మగంటి బాబు, పోతార్లంక నాగేశ్వరరావు, వాసా సాంబశివరావు, సలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు వరుదు రామకృష్ణ, మట్టా పావని, నాని, పత్తిపాటి జయకృష్ణ, బీజేపీ నాయకులు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, కొల్లూరి రాధాకృష్ణ, పత్తిపాటి రమణ తదితరులు స్థానిక బ్రహ్మపురంలోని ఆమె స్వగృహానికి వెళ్లి భౌతిక కాయానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె భర్త శ్యామలయ్యను పరామర్శించారు. వైసీపీ నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడి machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కంచడం గ్రామానికి చెందిన జనసైనికుడు రవిబాబును మంగళవారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పరామర్శించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ క్రీడలు సూచనల మేరకు కృష్ణా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో స్వచ్ఛత యాక్షన్ ప్లాన్ను పురస్కరించుకుని machilipatnam లేడీ యాంప్రిల్ నోబుల్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రైల్వే స్టేషన్ వద్ద స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు చేస్తున్న సేవలు అందరికీ ఆదర్శం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ division corporator Devarapalli Anitha, Noble కళాశాల ప్రిన్సిపాల్ ఎర్నెస్ట్, లేడీ యాంప్తిల్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ హరనాథ్, అధ్యాపకులు మున్వర్, సురేష్, మహేష్, శ్రీకాంత్ లతో పాటు ప్రోగ్రాం అధికారులు పాల్గొన్నారు. గుండె జబ్బుతో బాధపడుతున్న మూడేళ్ల ఆద్యకు హెల్పింగ్ స్పాట్ సంస్థ ఎనిమిది వేలు వితరణగా అందించింది. కాలేఖాన్ పేటకు చెందిన చిన్నారి ఆద్య పుట్టుకతోనే గుండె సమస్యతో పుట్టాడు. ఆద్య తండ్రి సిహెచ్ రమేష్ బాబు సీఫుడ్స్ కంపెనీలో చిరుద్యోగి. భార్య ఇంటి గృహిణిగా ఉంటున్నారు. పుట్టిన నెల రోజులు బాలుడు ఆద్యను ఐసీయూలో ఉంచారు. గుంటూరు, మంగళగిరి ఆసుపత్రుల్లో చికిత్స చేశారు. ప్రస్తుతం విజయవాడ రమేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇతనికి డాక్టర్ శ్రీనివాసరెడ్డి వైద్యం అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో హేమసుందరరావు, ఉమా భార్గవ్లు పాల్గొన్నారు. కోవిడ్ సమయంలో దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగాల్లో చేరిన పన్నెండు మంది స్టాఫ్ నర్సులను మంగళవారం ఉద్యోగాల నుంచి తొలగించారు. కొందరు వ్యక్తుల ఫిర్యాదులతో స్టాఫ్ నర్సుల సర్టిఫికెట్పై అధికారులు విచారణ జరిపారు. ఈ విచారణలో పన్నెండు మంది నర్సుల సర్టిఫికెట్లు దొంగ సర్టిఫికెట్లని తేలింది. ఆర్జేడీ ఆదేశాల మేరకు machilipatnam జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ పన్నెండు మంది స్టాఫ్ నర్సులను ఉద్యోగాల నుంచి తొలగించారు.
ఫిర్యాదు మేరకు పూర్తిస్థాయిలో ఉన్నతాధికారులు విచారణ జరిపారు. విచారణ నివేదిక అనంతరం ఆర్జేడీ పన్నెండు మంది స్టాఫ్ నర్సులను విధుల నుంచి తొలగించారు. కోవిడ్ సమయంలో ఈ పన్నెండు మంది ఇంటర్వ్యూలు పెట్టి నియమించారు. ఇలా నాలుగేళ్లపాటు దొంగ సర్టిఫికెట్లతో పన్నెండు మంది స్టాఫ్ నర్సుల వేషాలు ధరించారు. కాంట్రాక్టు ఉద్యోగులుగా పనిచేస్తున్న ఈ పన్నెండు మందిని విధుల నుంచి తొలగిస్తూ రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అమలు చేశారు. ఒకేసారి పన్నెండు మంది స్టాఫ్ నర్సులను తొలగించిన వైనం machilipatnam నగరంలో సంచలనం రేకెత్తించింది. machilipatnam Noble కాలనీలోని కేఎన్హెచ్ బాలుర హాస్టల్లో మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం బియ్యం పంపిణీ చేశారు. మైత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు వేణుకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో షాలెంరాజు తదితరులు పాల్గొన్నారు. సమ్మెకు దిగుతామని నోటీసు జారీ చేయడంతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు మెడికల్ సూపరింటెండెంట్ సుందరాచారి ముందుకు వచ్చారు. మంగళవారం సంఘ నాయకులతో చర్చించారు. బుధవారం ఉదయం పదకొండు గంటలకు హాజరు కావాలని శానిటేషన్ వర్కర్ల కాంట్రాక్ట్ సంస్థ నిర్వాహకులకు ఫోన్ చేసి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత సఫాయి మజూర్ కాంగ్రెస్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.